మహిళల వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్లో నేడు ఆస్ట్రేలియా, భారత్ జట్లు తలపడనున్నాయి. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో మధ్యాహ్నం మూడు గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. టోర్నీలో ఇప్పటిదాకా ఓడిపోని ఏకైక జట్టు ఆస్ట్రేలియా. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్నీ ఆసీస్కు అనుకూలం. ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. భారత్ మాత్రం మోస్తరు ప్రదర్శనతో సెమీస్ చేరింది. ఆసీస్ గండం దాటాలంటే అత్యుత్తమంగా ఆడాలి. ఓపెనర్ ప్రతీకా రావల్ గాయంతో దూరమవడం నష్టం. కానీ షఫాలీ వర్మ జట్టులోకి రావడం బలం. స్మృతి మంధాన, జెమీమా, దీప్తి శర్మ ఫామ్లో ఉన్నారు. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ రాణిస్తే భారీ స్కోరు సాధ్యం. పేస్లో రేణుకా సింగ్, అమన్జోత్, క్రాంతి గౌడ్ పటిష్టం. స్పిన్లో దీప్తి, రాధా యాదవ్, శ్రీచరణి ఆసీస్ను కట్టడి చేయాలి. ఈ పిచ్ స్పిన్కు అనుకూలం. బంగ్లాదేశ్ మ్యాచ్లో స్పిన్నర్లు చెలరేగారు. ఆస్ట్రేలియా ఓపెనర్లు హీలీ, లిచ్ఫీల్డ్ ధాటిగా ఆడుతున్నారు. పెర్రీ, మూనీ, గార్డ్నర్, సదర్లాండ్ ఫామ్లో ఉన్నారు. బౌలింగ్లో షెట్, గార్త్, కింగ్, మోలనూలు బలమైనవి. ఆసీస్ను తక్కువ అంచనా వేయొద్దు. గతంలో అరవై వన్డేల్లో భారత్ పదకొండు గెలిచి నలభై తొమ్మిది ఓడింది. లీగ్లోనూ గెలిచే మ్యాచ్ ఓడిపోయింది. పిచ్ బ్యాటింగ్కు అనుకూలం, కానీ స్పిన్కు సహకరిస్తుంది. భారత్ స్పిన్తో ఆసీస్ను ఆపితే ఫైనల్ అవకాశం మెండు.